నమస్తే, RGTV7 News కి స్వాగతం. ఈ రోజు విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం 57వ ward president, Gavara corporation director అయిన Pentakota Ajay Babu గారిని ఇంటర్వ్యూ చేద్దాం. కూటమి ప్రభుత్వం ఎలా ఉందో తెలుసుకుందాం. నమస్తే సార్, మీరు రాజకీయాల్లోకి ఎందుకు రావాలనుకుంటున్నారు సార్?
నమస్తే. నేను రాజకీయాల్లోకి వచ్చి 13 ఏళ్ళు అయిందమ్మా. మా నాన్నగారు కీర్తిశేషులు పెంటకోట అప్పారావు గారు, ఆయన హ్యాట్రిక్ కార్పొరేటర్ 3 సార్లు గెలిచారు. ఆయన స్టాండింగ్ కమిటీ చైర్మన్గా, అనేక పదవులు, అర్బన్ టీడీపీ జనరల్ సెక్రటరీగా, ఫ్లోర్ లీడర్గా అనేక పదవులు నిర్వహించారు. 2014లో ఆయన అనుకోకుండా మరణించారు. ఆయన మరణించిన తర్వాత నేను రాజకీయాల్లోకి రావాల్సి వచ్చింది. నేను ఆయన పేరుని కంటిన్యూ చేద్దామనే ఉద్దేశంతో నేను రాజకీయాల్లో రావడం జరిగిందమ్మా.
మీరు రాజకీయాల్లోకి వచ్చి ఎంతకాలం అవుతుంది సార్?
నేను రాజకీయాల్లోకి 13 సంవత్సరాలు అయిందమ్మా. అంతకుముందు కూడా నాన్నగారు ఎలక్షన్లు ఉండేవాడిని. బట్ నేను వృత్తిరీత్యా ఉపాధ్యాయుని అవడం వల్ల నేను ఇంకా రాజకీయాల్లో పూర్తిస్థాయిలో రాలేకపోయాను. అంతకుముందు కూడా నాన్నగారు ఎప్పుడు ఎలక్షన్ వచ్చాను మేము వచ్చేవాళ్ళని. చదువుకున్నప్పటి నుంచి నాకు ఓతానికి నాన్నగారిగా తిరిగేవాడిని. నాన్నగారు చనిపోయాక నా ఉద్యోగానికి నేను రిజైన్ చేసి నేను ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రాజకీయాల్లోకి రావడం జరిగింది.
మీకు టీడీపీ పార్టీలో గుర్తింపు వచ్చిందని మీరు అనుకుంటున్నారా?
ఖచ్చితంగా అమ్మా, ఖచ్చితంగా వచ్చింది. నేను పెంటకోట అప్పారావు గారి అబ్బాయిగా మాత్రమే ఇక్కడ తెలుసు. బట్ నాకు ఇక్కడ మా స్థానిక ఎమ్మెల్యే అయిన Ganababu గారు నన్ను ఈ వార్డుకి అధ్యక్షుని చేసి, అధ్యక్షునితో పాటు ఈరోజు నేను చేసిన తెలుగుదేశం పార్టీ నిజం సేవ గుర్తించుకొని ఈరోజు స్టేట్ లెవెల్లో నాకు ఈరోజు డైరెక్టర్ పదవి అనేది ఇచ్చారమ్మా. దానికి నిజంగా పార్టీకి నేను ఇప్పటికీ కృతజ్ఞతగా ఉంటాను. నేను
స్థానిక ఎమ్మెల్యే, ఎంపీ పనితీరు ఎలా ఉంటుంది?
ఖచ్చితంగా చాలా బాగుందమ్మా. గతంలో కంటే మీరు బేరీజు వేసుకుంటే గతంలో Ganababu గారు ఎమ్మెల్యే గెలిచారు. ఈవెన్ వైసీపీ అంత ప్రపంచంలో కూడా ఆయన 20,000 మెజార్టీ గెలవడం జరిగింది. గెలిచిన తర్వాత కూడా వైసీపీ ప్రభుత్వం వారు ఏం చేశారంటే స్థానిక ఎమ్మెల్యేకి ఎప్పుడు కూడా ఆయన్ని అంటి అంటరాని వాళ్ళగా చూసేవారు. ప్రతిదానికి వాళ్ళు ఆ వైసీపీ వాలంటీర్లు ఆ వ్యవస్థ నడిపించే తప్పితే ఎమ్మెల్యేకి ఈరోజు గౌరవం జరగలేదు. కానీ ఈరోజు ఎవరికి సమస్య వచ్చినా సరే ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తున్నారు, ఎంపీల దగ్గరికి వెళ్తున్నారు, అవసరమైతే మా లోకల్ లీడర్స్ మా దగ్గరికి వస్తున్నారు. మా ద్వారా ఏ సమస్య వచ్చినా సరే వారికి తక్షణమే పరిష్కార విధంగా మేము చేసి పెడుతున్నాము. దానికి గతంలో బెరి చేసుకుంటే ఎంపీలు ఎమ్మెల్యే పనితీరు ఎందుకంటున్నామంటే ఒకసారి కదా మనం కంటిన్యూస్గా ఇప్పటికిలాగా పశ్చిమ నియోజకవర్గం ఏర్పడాక 3 సార్లు గెలిచారు. అంతకుముందు పెందుర్తి నుంచి గెలిచారు Ganababu గారు. అంటే గెలిచారంటే ఒక వ్యక్తి కంటిన్యూ గెలిచారు అంటే ఆయన ఖచ్చితంగా పనితీరు బాగుంటేనే ప్రజలు నమ్మి ఓటేస్తారు. అలాగే ఎంపీ గారి విషయంలో కూడా యువకుడు, విద్యావంతులు కూడా, ఆయన అత్యధిక విద్యావంతులు. స్వయంగా మా నందమూరి బాలకృష్ణ గారి అల్లుడు, మంచి మేధాశక్తి ఉన్న వ్యక్తి. ఇలాంటి యువకులు కూడా రాజకీయాల్లోకి రావడం నిజంగా ఆయన కూడా అనుకోకుండా రాజకీయాల్లో కానీ వచ్చి అద్భుతంగా తాతగారు స్వర్గీయ మూర్తి గారు ఆయన ఎన్నో సేవలు చేశారు. ఆయన వారసుడిగా ఈయన వచ్చారు. అద్భుతంగా ఆయన కూడా ఇప్పుడు ప్రజల్లో చొచ్చుకొని వెళ్ళిపోతున్నారు. ఖచ్చితంగా వీళ్ళకైతే మళ్ళీ ఎదురులేదమ్మా. ఎక్కడ ఎలాగున్నా సరే మా పశ్చిమ నియోజకవర్గంలో Ganababu గారు పక్క, అలాగే ఎంపీ గారు కూడా పక్కా గెలుస్తారు అని టంకాబాయి మేము చెప్పగలమమ్మా.
కూటమి ప్రభుత్వం ఎలా ఉందనుకుంటున్నారు సార్?
అద్భుతంగా అదే చెప్తామా, అద్భుతంగా ఉన్నారు. గతంలో ఏ సమస్య వచ్చినా సరే ఒక లైట్ వెలగకపోయినా సరే ఏం చేయాలో ఎవరికి తెలియదు. ఈరోజు ఒక లైట్ వెలగకపోయినా ఇమీడియట్గా Ganababu గారు ఒక గ్రూప్ పెట్టారు, ఎలక్ట్రికల్ గ్రూప్ అని. ఆ గ్రూపులోని మనకి ఏమైనా సమస్య ఉంటే మనం ఆ లైట్ ఫోటో తీసి పెడుతున్నాము. తక్షణమే వాళ్ళు వచ్చి కొత్త లైట్ వచ్చినా సరే, వేయవలసి వచ్చినా సరే, లేదా లైట్ రిపేర్ అయినా సరే తక్షణమే 1-2 రోజుల్లో దాన్ని రిపేర్ చేయగలుగుతున్నాము. పాలన వచ్చిన ఏడాదిలోనే అనుకోకుండా అన్ని పథకాలు క్లియర్ చేశారమ్మ. నిజంగా ఇంత అప్పుల్లో ముంచేసి వెళ్ళిన గత ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని దాన్ని మళ్ళీ అభివృద్ధిలోకి తీసుకువచ్చి అభివృద్ధి ఒక పక్క, సంక్షేమం ఒక పక్క, రెండు కళ్ళుగా చేస్తూ అద్భుతంగా పాలిస్తున్నారమ్మ.
సూపర్ 6 పథకాలు అమలు అవుతున్నాయి అనుకుంటున్నారా? వైసీపీ నాయకులు ఏవేవో అంటున్నారు, అది ఎంతవరకు నిజం?
అంటారమ్మా, దానికి ఏముంది, వాళ్ళకి చేతకాని యువతలో చేతనైతే ఖచ్చితంగా అంటారు. గతంలో మీరు చూశారు, అమ్మఒడి అన్నారు, స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు సతీమణి చెప్పారు, ఎంతమంది పిల్లలున్నా సరే మేము అమ్మఒడి అందరికీ ఇచ్చేస్తామని చెప్పి. కానీ అది కార్యాచరణకు వచ్చేసరికి ఇంటి ఒక పిల్లలు ఉంటే ఒక 10 మంది పిల్లలు, ఇద్దరు పిల్లలు, ముగ్గురు, 10 మంది పిల్లలు ఒకరికే వేసేవారు. కానీ ఇప్పుడు అది లేదమ్మా. ఎంతమంది పిల్లలున్నా సరే అందరికీ కూడా, నాకు వార్డులోని నలుగురు పిల్లలకు పడ్డాయి, ముగ్గురు పిల్లలకు పడ్డాయి, ఇద్దరు పిల్లలకు పడ్డాయి, ఒక పిల్లలు అందరికీ పడ్డాయి. 2000 మందికి పైగా తల్లి కొంత పిల్లలు పడిన వాళ్ళు ఉన్నారమ్మా. అలాగే గ్యాస్, ఎవరైతే గ్యాస్ లబ్ధిదారులు ఉన్నారో ఉన్నారు, మ్యాక్సిమం ఎవరు అర్హత ప్రతి ఒక్కరు గ్యాస్ డబ్బులు పడ్డాయి. సో ఎవరికి కూడా నాకు తెలిసి 2000 మందికి పైగా తల్లికి వందనం అనేది పడింది. సో దానికి మా ఘనతగా కూడా మేము చెప్పుకుంటాం.
కూటమి నాయకులతో మీకు సత్సంబంధం ఎలా ఉంది? 57వ వార్డులో మీ సత్సంబంధం ఎలా ఉంటుంది?
చాలా బాగుందమ్మా. అందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తున్నారు. ముఖ్యంగా జనసేన, బీజేపీ నాయకులు అందరం కలిసే వెళ్తున్నాము, కలిసే పని చేసుకుంటున్నాము. ఎవరైనా అటు ఇటు కొద్దిగా తిన్నా సరే వాళ్ళు, ఎందుకంటే తెల్లవారితే అందరికీ కూడా ఉద్యోగాలకు వెళ్ళాలి, లేకపోతే వ్యాపారాలు చూసుకోవాలి. సో నేను అనేవాడిని ఏంటంటే, ఉద్యోగం నాన్నగారు చనిపోయాక ఉద్యోగం రిజైన్ చేసి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రాజకీయాల్లో తిరగడం వల్ల నాకు వ్యాపారం కానీ నాకు ఉద్యోగం కానీ ఏమీ లేదు. ఫుల్ టైం పాలిటీషియన్ గానే ఉన్నాను. నేను మా Ganababu గారిని స్ఫూర్తిగా తీసుకొని ఎలా చేయాలి, ఏ విధంగా చేస్తే మంచిది అనేది తెలుసుకొని అందరూ కలుపుకొని వెళ్తున్నామా. అందరూ కూడా చాలా బాగున్నారు,
57వ వార్డులోని కూటమి బలంగా అమలవుతుందా?
అద్భుతంగా అమ్మా. నాకు తెలిసి మా నాన్నగారికి మా నాన్నగారికి 1700 మెజార్టీ వచ్చింది. అలాగే మా చిన్నాన్నగారికి కూడా 1750, మా పిన్ని గారిని పెట్టాం లేడీ అయితే 1750 కోట్ల మెజార్టీ అప్పుడు వాళ్ళకి వచ్చింది. కానీ ఈసారి ఎమ్మెల్యే గారికి 3338 ఓట్ల మెజార్టీ వచ్చింది. అంటే ఎంత బలంగా కూటమి ఉందో, ప్రజల్లో వైసీపీ పాలన మీద ఎంత విరక్తి చెంది ఎంత యాంటీగా ఓటు వేశారనేది ఇదే మనకు ఉదాహరణ. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం అద్భుతంగా పనిచేస్తుంది. మా వార్డులో కూటమి నాయకులు కూడా చాలా అద్భుతంగా పనిచేస్తున్నారు. ఎవరికి ఏ పని నేను అప్పచెప్పినా చక్కగా కాదు లేదు అనుకుంటాను, అందులో ఆ పెన్షన్ ఇవ్వాలి. వరద ఉదయాన్నే మనం పెన్షన్ ఇస్తున్నాం. అందరు నాయకులు, కూటమి నాయకులు మొత్తం అందరూ కలిపి ఉదయాన్నే 6 గంటలకు ఇస్తున్నారు. అందరితో పాటే నా టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు జనసేన కలిసి వెళ్ళి ఎవరి పరిధిలో వాళ్ళందరూ ఆ సచివాలయం ఎంప్లాయ్ తీసుకుని వెళ్ళి ఆ పెన్షన్ ఇస్తున్నారు. నిజంగా ఇది చాలా అద్భుతమైన విషయం. దీన్ని మేము ఎప్పటికీ కూడా మేము మర్చిపోకుండా వాళ్ళందరూ కూడా నేను కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.
57 వార్డులో అభివృద్ధి సంక్షేమం ఎలా జరుగుతుంది?
దీన్నే చెప్పాను, అభివృద్ధి అనేది అయితే అసలు మనం ఇంకా మాటల్లో కూడా వర్ణించలేను. ఆ తల్లి వందనం పడుతుంది. ఇప్పుడు ఫ్రీ బస్ ఇచ్చాము. అద్భుతంగా మహిళలు ఎంత ఆనందంగా ఉన్నారంటే గతంలో చాలా డబ్బులు సేవ్ అవుతున్నాయి వాళ్ళకి. ఎంత డబ్బులు సేవ్ అవుతున్నాయి అంటే వాళ్ళకి ఇంకా మనం వాళ్ళ ఆనందాన్ని చెప్పుకోలేకపోలేదు. గతంలో నేను వెళ్తే నాకు అటుపక్క 50 రూపాయలు, ఇటుపక్క 50 రూపాయలు అయ్యేదండి, ఇప్పుడు నాకు ఎంత మిగులుతుంది. అలాగే 200 రూపాయలు 500 ఉన్నారు. వీళ్ళందరికీ మిగలడం వల్ల అక్కడ ఆడవాళ్ళు హ్యాపీగా ఉన్నారు, తల్లికి వందనం పడిన ఆడవాళ్ళు హ్యాపీగా ఉన్నారు, గ్యాస్ సిలిండర్ పడిన ఆడవాళ్ళు హ్యాపీగా ఉన్నారు. అలాగే అభివృద్ధి అని మనం అనుకుంటే నిజంగా గత 5 ఏళ్ళు ఎక్కడా కూడా ఒక రోడ్డు మొక్క వేయలేదు. ఏదో వాళ్ళ నాయకులు ఉన్నారు, వాళ్ళకి తప్పదు అనుకున్న చోట 1, 2 ఒక హాఫ్ కిలోమీటర్, పావు కిలోమీటర్ రోడ్డు మాత్రం 2-3 వేశారు. నాకు తెలిసి మొత్తం వార్డులోని గట్టిగా ఖర్చు పెడితే రోడ్లకు కానీ కాలువలకు కానీ ఒక 50 లక్షలు కూడా వాళ్ళు పనిచేయలేదు, 15-20 లక్షలు కూడా పనిచేయలేదు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే తుమ్మరపాలెం మొత్తం రోడ్లు వేసాం, కుటుంబం రాగానే ఐటీఐ జంక్షన్ మొత్తం రోడ్లు వేసాం, మర్రిపాలెం రోడ్లు వేసాం. ఇంకా 1,50,00,000 రూపాయల వర్క్ మనం శాంక్షన్ చేసి పెట్టుకున్నాం రెడీగానే. ఈ 1,50,00,000 కూడా అతి త్వరలో ఆ ఇయర్ ఎండింగ్ లోపే మొత్తం వర్క్లన్నీ కూడా పూర్తి చేస్తాము. ఎవరికి ఏ సమస్య వచ్చినా సరే ఖచ్చితంగా అన్నింటి మీద ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్తున్నాము. మా ఎమ్మెల్యే గారి సహకారం మాకు అందిస్తున్నారు. మొన్న వచ్చిన వర్షాలు కూడా శ్యామ్నగర్ కాలనీ అనే ఏరియాలో వాటర్ వచ్చిందిపోతే తక్షణమే ఆయన నోటీసులో పెట్టడంతోనే ఇమ్మీడియట్ గా అక్కడికి వచ్చి ఆయన కూడా ఉదయాన్నే అంత వర్షంలో కూడా ఆయన వచ్చి నాతో పాటు వర్షం తడుస్తూ వెళ్ళి చూస్తూ అక్కడ ఏదైతే సమస్య ఉందో అధికారులను పిలిపించి తక్షణమే అధికారులకు ఆ సమస్యను తెలియజేసి దాన్ని పరిష్కరించమని చెప్పారు. అలాగే ఎప్పటికప్పుడే రివ్యూ మీటింగ్స్ పెడతారు. ఏ వర్క్ ఎక్కడ అవుతుంది, ఎంతకాలం మీరు నాకు వర్క్ ఇస్తారు, ఈ వర్క్ నాకు తక్షణమే పూర్తి అవ్వాలని. అంటే గతంలో చూసుకుంటే అసలు పట్టించుకునే ఎమ్మెల్యే ఎవరో కూడా తెలియదు. ఎందుకంటే మా TDP MLA గెలిచారు, మేమే ఎమ్మెల్యేలు మేము చెప్పుకుని తిరిగారు వైసీపీ కార్పొరేటర్లు అందరూ, వైసీపీ నాయకులు కూడా ఎవరు ఏ పని చేసేవారు కాదు. అంటే వాళ్ళు వైసీపీ ప్రభుత్వంలోని వాళ్ళు ఏం చేస్తారో ఏం చేస్తున్నారో వాళ్ళకి కూడా తెలియదు. ఒక పెన్షన్ వచ్చిందా వాళ్ళకి తెలియదు. అంటే ఒక పెన్షన్ వచ్చిందంటే 3 పెన్షన్లు తీసేసేవారు. ఆ పెన్షన్ ధైర్యంగా ఒక మీటింగ్ పెట్టి ఒక పెన్షన్ ఇచ్చే స్థితి ఎవరికి లేదు ఆ రోజుల్లో. ఈ రోజు ఎవరైతే భర్తకు పెన్షన్ వచ్చి ఆ భర్త చనిపోతే ఇమీడియట్ గా ఆ మరుసటి నెలలోనే ప్రభుత్వ ఎంప్లాయీకి ఏ విధంగా అయితే మనకి పెన్షన్ ఇస్తామో అదే విధంగా ఆ భర్త చనిపోయిన ఆ భార్యకి ఆ మరుసటి నెలనే పెన్షన్ ఇచ్చే విధంగా ఈరోజు ఏదైతే కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందో ఆ నిర్ణయానికి అందరం కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. అలాగే మిగతా పెన్షన్లు కూడా అది త్వరలో నేను ఇచ్చేస్తామని స్వయంగా మా ఎమ్మెల్యే గారు, ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు అందరూ చెప్పడం జరిగింది. సో ఇవన్నీ మనం దృష్టిలో పెట్టుకుంటే ఇవన్నీ మనం తీసుకుంటామా, ఒక ఎడ్యుకేషన్ ప్రక్రియ అనేది నారా లోకేష్ గారు ఇది తీసుకున్నాక ఏదైతే విద్యాశాఖ, IT శాఖ ఆయన తీసుకున్నారో అనేక రకమైన సాఫ్ట్వేర్ కంపెనీస్ టీసీఎస్ కానీ, కాంటిజెంట్ కానీ, ఇప్పుడు గూగుల్ కానీ అన్నీ కూడా మన విశాఖపట్నంకే వచ్చాయి. ఎన్నో వేల మందికి ఈరోజు లక్షల మందికి మన విశాఖపట్నంలో మనం జాబ్ చేసే స్థితికి మనం చేరుకున్నాము. అలాగే విద్య చూస్తే అన్ని రకాలుగా అద్భుతమైన యూనిఫామ్స్ ఇస్తున్నాము, వాళ్ళకి మనం బుక్స్ ఇస్తున్నాము, వాళ్ళ విద్యా ప్రణాళికన్ని పెంచాము. వాళ్ళు ఎలాగైతే అంటే విద్యతో పాటు వాళ్ళ కెరీర్ గైడెన్స్ ఎలాగైతే వాళ్ళు కెరీర్ చేసుకుంటూ ముందుకు వెళ్తారో ఇవన్నీ కూడా నేర్పిస్తూ ఆ పాఠశాలను కూడా అభివృద్ధి చేస్తూ ఆ పేరెంట్ టీచర్స్ మీటింగ్ పెడుతూ అందులో ఏ సమస్యను సరే ఆ పేరెంట్స్ మీటింగ్ సమస్య అవి క్లియర్ అయ్యేదాకా మనం చూసుకొని ఇవన్నీ కూడా ఒక నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి అయిన వరకు ఒక విద్యాశాఖ పరిగెడుతున్నారు, IT శాఖ పరిగెడుతుంది. అలాగే పంచాయతీరాజ్ శాఖ మన రోడ్లు వేసామంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అద్భుతంగా ఆయన శాఖ బదులు ఆయన కూడా అద్భుతంగా పనిచేస్తూ అందరినీ కలుపుకెళ్తూ కూటమికి ఆయన కూడా ఒక బలంగా నిల్చున్నారు. అలాగే స్థానికతకు వచ్చాక మా ఎమ్మెల్యే గారు నిజంగా ఒక ఎమ్మెల్యే అనే వ్యక్తి డౌన్ టు ఎర్త్ ఎలాగ ఉంటారో దానికి ఉదాహరణ మా Ganababu గారే. ఏ నాయకుడు మా వార్డు నుంచి మా నాయకులు ఎవరెళ్ళినా సరే ఆప్యాయంగా పిలిచి ఏం కావాలమ్మా ఈ పని సరే మేము చేసి పెడతాం, లేకపోతే మీ వార్డుకి వెళ్ళండి అక్కడ అజయ్ ఉంటాడు, అజయ్ చూసుకుంటాడు అని చెప్పి వాళ్ళకి అంటే ఆ పని ఎలాగ నాకు కూడా తెలియజేస్తూ నన్ను కూడా ఒక సత్పాలుగా నడిపిస్తూ ఒక మంచి చెయ్యాలి, మీ నాన్నగారు 3 సార్లు గెలిచారు, అద్భుతమైన వ్యక్తి, మంచి పేరు ఉంది, అదే బాటలో నువ్వు కూడా ఉండాలి అని చెప్పి పంపించి నన్ను ఈరోజు ఈ స్థాయికి తీసుకొచ్చారమ్మా. సో నేను తెలుగుదేశం పార్టీకి, కూటమి ప్రభుత్వానికి, అలాగే మా MLA Ganababu గారికి, మా ఎంపీ గారికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నామ్మా. ఇంకా భవిష్యత్తులో మరిన్ని మంచి కార్యక్రమాల ద్వారా కూటమి ప్రభుత్వం ఇంకా మంచి పేరు తీసుకుంటుందని నేను కూడా మీ అందరికీ ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటూ మీకు ఏ సమస్య వచ్చినా తక్షణమే స్పందిస్తూ నేను మీకు అందుబాటులో ఉంటానని తెలియజేసుకుంటున్నాను.
కూటమి ప్రభుత్వం కోసం మాకు తెలియజేసినందుకు, మీ సమయాన్ని మాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు సార్.
Thank you.
కూటమి ప్రభుత్వం ఎలా ఉందండి?
చాలా బాగా నిరుపేదలు అంటూ ఇప్పుడైతే లేరండి. కూటమి ప్రభుత్వం వచ్చాక నిజంగా అన్నగారు చంద్రబాబు నాయుడు గారు, అలాగే భర్త గారు, అలాగే మా వార్డు ఎమ్మెల్యే గారు Ganababu గారు, నిజంగా వీళ్ళు వచ్చాక ఈ బీజేపీ నాయకులు, అలాగే జనసేన నాయకులు వీళ్ళందరూ కలిపి కూటమి ప్రభుత్వం నిజంగా ఎలా నడిపిస్తున్నారో, ఇన్నాళ్ళ ఎవరికి ఏ కష్టం వచ్చినా ఏది వచ్చినా సరే ఎవరికెవరు తెలిసేది కాదండి. ఈ రోజు ఒక గ్రూప్ అంటూ పెట్టుకొని ఎవరికి సమస్య వచ్చినా, ఒక ఇల్లు పడిపోయినా, ఒక డ్రైనేజ్ ఫాల్ట్ అయినా, ఒక రోడ్డుకైనా, ప్రతి ఒక్కరు ఒక చనిపోయినా, ఒక కష్టంలో ఉన్నా, ఒక ఫంక్షన్లో అయినా సరే ఇంటింటికి వెళ్ళి ఇచ్చి, అలాగే Ganababu గారు ఉన్నారండి. నిజంగా మీకు ధన్యవాదాలండి. మీరు చాలా చాలా మంచి పనులు చేసి పేదవాళ్ళు లేకుండా ఒక ఇల్లు స్థలం లేటి, ఒక తల్లికి వందనం ఏంటి, అలాగే సిలిండర్లు ఏంటి, మొన్న మేము అనకాపల్లి నుంచి వచ్చామండి, ఫ్రీ బస్ ఏంటండి, అన్ని దగ్గరుండి సార్ నిజంగా ఎవరికి లోటుపాట్లు లేకుండా ఆ అన్ని వార్డులన్నీ కూడా చాలా మంచిగా చేస్తున్నారండి. ఆయనతో పాటు మా వార్డు 57వ వార్డు అజయ్ బాబు గారు ఉన్నారండి. ఆయన ఎలా చెప్తే ఆయన చెప్పినట్టు ఈయన చేసి ఇంటింటికి కూడా చిన్న పిల్లోళ్ళలాగా తిరిగి ఎవరికి సమస్య ఉన్నా కూడా ఆ సమస్య లేకుండా ఆయన మాకందరికీ కూడా మంచి చేస్తున్నారండి. అలాగే మా పిల్లలకు కూడా డబ్బులు ముగ్గురికి వచ్చాయండి మా ఇంట్లోని. నిజంగా చాలా ఆనందంగా ఉందండి. ఈ రోజు నిరుపేదలు అంటూ లేరండి. చదువులు కనుక ఏదైనా నేను పిల్లలకి చదువు కట్టుకోవాల్సి వచ్చిందండి. అలాగే ఇప్పుడు జాబ్ మేళ కూడా వేశారండి. జాబులు కూడా ఆయన పట్టుదలతో మా Ganababu గారు అందరికీ కూడా జాబ్ మేళ కూడా వేయటానికి ఎంతో కృషి చేస్తున్నారండి. నిజంగా Ganababu గారు మీకు ధన్యవాదాలండి. అలాగే మా అజయ్ బాబు గారు కూడా చాలా కష్టపడండి, ఇంటింటికి తిరిగి ఎవరికి ఏ కష్టం వచ్చినా Ganababu గారు చెప్పడం ఈయన చేయడం అండి. నిజంగా మీ అందరికీ కూడా ధన్యవాదాలు. మా టీడీపీ ప్రభుత్వం, అలాగే జనసేన ప్రభుత్వం, అలాగే బీజేపీ నాయకులు కూడా, కూటమి ప్రభుత్వం అందరూ కూడా వీళ్ళే ఉండాలండి. ఎప్పుడు వీళ్ళు చేసినట్టు ఎవరు పనిచేయరండి. ప్రతి క్షణం ఒక గ్రూపులు పెట్టుకుని గ్రూపుల వారిగా ఎంతో మంచి మంచి పనులు చేస్తున్నారండి. నిజంగా అజయ్ బాబు గారిని మటు కంపల్సరీ గుర్తించండి. ఆయన చేసినట్టు ఎవరు కూడా వార్డులో పనిచేయరండి. ఆయన అంత బాగా పనిచేస్తున్నారండి. నేను చిన్నతనం నుండి ఇక్కడ పుట్టి చూస్తున్నాను, ఏ నాయకులు కూడా అలా పని చేయలేదండి. నేను కూడా ప్రతి రాజకీయ నాయకులతో తిరిగానండి, ఎవరు కూడా ఇలా చేయలేదండి పని. మా Ganababu గారు చేసినట్టు పనులు. ఆయన ఎప్పుడూ ఉండాలని, అలాగే ఇంకా మంచి స్థాయికి వెళ్ళాలి, అలాగే మా అజయ్ బాబు గారు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నాను.
Thank you madam.
కూటమి పాలన బ్రహ్మాండం. ఇక మళ్ళీ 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 30 సంవత్సరాల వరకు గ్యారంటీ. నేను మా ఎన్టీఆర్ ఉన్నప్పటి నుంచి నాకు ఓటు హక్కు ఉంది. ఇప్పుడు అప్పుడు ఎప్పుడు కూడా నేను చేతుల్లో పెట్టుకో తిరుగుతాను, నేను ఎవరికి భయం పడను. ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, నా పార్టీ నాదే. అజయ్ గారికి తెలుసు నాను ఏమైంది, మేము ఏ పార్టీలో ఉన్నది. ఇప్పుడు బ్రహ్మాండం.
మీకు పెన్షన్ వస్తుందా?
అవసరానికి ఒకటి వస్తుంది, నాకెందుకు? అజయ్ బాబు ఉన్నాడు, ఆయన ఆయనకేమి బ్రహ్మాండం చేశాడు, చేస్తున్నాడు, చేయబోతాడు. అతనితో బ్రహ్మాండమే, అండకుండా బ్రహ్మాండం అంతా పగిలిపోయింది. దేశమంతా ఇంకా 30 ఏళ్ళు దాకా తిరుగులేదు. ఎవరు ఏం చేసినా నాకు అభ్యంతరం లేదు.
ఫ్రీ బస్ ఎక్కారా? ఫ్రీ బస్ ఎక్కారా?
వచ్చిన మరుసటి రోజే మా సింహాచలం వెళ్ళాను.
అవునా? దేవుడికి చెప్పారా మరి కూటమి ప్రభుత్వం కోసం?
చెప్పాను కాదు, ఇందులో ఉంది, ఆత్మలో ఉంది. ఆయన చేసిన మంచి పనులు బాగా చేసినవి చూసినవి. ఇక రెండో వాళ్ళు లెక్క పెట్టడానికి వీల్లేదు. నేను చంద్రబాబు నాయుడు మాకు ఎన్టీఆర్ అప్పటి నుంచి, నా చిన్నప్పటి నుంచి నాకు ఓటక్కు అంటే నేను చెప్పాలని కాదు, నా ఓటక్కు కాడి నుంచి నేను నాకు ఎన్టీఆర్ అంటే ఇష్టం. రాత్రి పాతాల భైరవి పెట్టుకొని చెప్పి చూశాను ఆయన ఫస్ట్ సినిమా. అదేనమ్మా బాగుందమ్మా, మీరంతా కూడా అందరు కూడా ఇలా ఉండాలి, చేయాలి. మేము సముద్రంలో నీటి బొట్టు. మీరు
బస్ కోసం చెప్పండి, ఉచిత బస్ మీరు ఎక్కుతున్నారా? ఎలా అనిపిస్తుంది మీకు?
ఉచితంగా బస్సు మరి ఎక్కుతాను, పర్వాలేదు. అజయ్ బాబు దయ వల్ల అందరు కూడా బాగా ఉన్నారు, బాగా చేస్తాడు. అతని మట్టికి చిన్నోళ్ళు పెద్దోళ్ళు అని అనడు. అజయ్ బాబు గారు అందరికీ కూడా హెల్ప్ చేస్తాడు. మరి మేము మా ఆయన చచ్చిపోయి ఇప్పుడు 15 సంవత్సరాలు అయింది. మరి మా పిల్లలకేటి నాకేటి ఒక అండగా ఉన్నాడు. కానీ చాలా మంచోడు అజయ్ బాబు. మరి ఎవరికైనా చేయాలంటే మట్టుకి అజయ్ బాబు చిన్న పిల్లలు పిలిచినా కూడా వస్తాడు, అందరికీ మేలు చేస్తాడు, అందరికీ కూడా బాగా ఉపయోగపడే మనిషి. మరి తెలుగుదేశం అయితే మటుకి ఎవరికి కూడా చేసేవారు కాదు, ఎవరు వచ్చినా సరే పట్టించుకునేవారు కాదు. మన Ganababu గారు వచ్చిన కాడి నుంచి, చంద్రబాబు నాయుడు వచ్చిన కాడి నుంచి అజయ్ బాబు బాగా మటుకి మాకు మా అందుబాటులో ఉన్నాడు, బాగా చేస్తాడు. ఎవరికైనా సరే ఏ కష్టమైనా సరే ఏ రాత్రి వాళ్ళు పిలిచినా ఫోన్ చేయగానే వస్తాడు. మరి మంచిగా అందరికీ మంచిగా ప్రవర్తించగా ఉంటాడు. మరి అతను చేసినట్టు ఎవరు చేయరు. మరి ఎప్పుడైనా సరే బాబు ఇలా ఉందంటే ఎవరైనా చనిపోయినా, ఎవరికైనా కష్టమైనా, ఎవరికైనా ఏ బాధ అయినా కనీసం వచ్చి అందరినీ కూడా ఒక చెల్లెళ్ళలాగా, ఒక అమ్మలాగా, ఒక అక్కలాగా చూసుకుంటాడు. చాలా ఇదిగా బాగా ఉన్నాడు అజయ్ బాబు మట్టుకి. మరి చంద్రబాబు నాయుడు, మరి మన Ganababu గారు చాలా ఇదిగా ఉన్నారు, పర్వాలేదు.
తల్లికి వందనం పడిందండి. మీకు ఎంత మంది పిల్లలు ఉన్నారు?
పడిందండి.
ఎంత మందికి పడింది?
నాకు ఒక బాబు అండి. గత సంవత్సరం అయితే పడలేదు, అమ్మఒడి అయితే పడలేదు. కానీ ఇప్పుడు తల్లికి వందనం పడింది.
పడిందా?
చాలా సంతోషంగా ఉంది. అండ్ Ganababu గారు ఏంటి, అజయ్ గారు ఏంటి, వాళ్ళు చేసిన కార్యక్రమాలన్నీ బాగున్నాయి. ఇంకా ఇంకా అభివృద్ధి అవ్వాలని కోరుకుంటున్నాను.
57వ వార్డు కార్పొరేషన్ గా మీరు అజయ్ బాబుని ఎన్నుకోవాలనుకుంటున్నారా? అతను మీకు ఏ సమస్య వచ్చినా మీ ముందుండి నడిపిస్తూ ఉంటారా? ఎలా ఉంటది అతని పాలన?
చాలా బాగుంటదండి అజయ్ గారి పాలన. ఎందుకంటే ఆయన పదవి మన గవర కార్పొరేషన్ ప్రెసిడెంట్ కాకముందు నుంచే తను చేస్తున్న జాబ్ వదిలేసుకొని ప్రజల మన 57వ వార్డు కోసమే శ్రమిస్తాడు నిరంతరమును. మనకి ఏ సమస్య వచ్చినా బాబు ఇలా ఉంది వార్డులోనంటే తక్షణమే అక్కడ ఉంటాడు. అది పగలండు రాత్రండు ఏదైనా సరే, ఏ టైం అయినా సరే ఫోన్ ఆన్ లో ఉంటది తనకి. తన ఫోన్ స్విచ్ ఆఫే ఉండదు. ఎప్పుడైనా సరే చనిపోయిన దగ్గరికైనా సరే వచ్చి తనని తగిన సహాయం చేసి వెళ్తాడు. వాళ్ళ కార్యం అయ్యే వరకు ఉండి మనకి ఏదైనా సరే కాలువలు బాగాలేదు.
ఇప్పుడంటే పదవులు వచ్చాయండి. మరి వాళ్ళ నాన్నగారు 3 సార్లు టీడీపీగా గెలిచారు కార్పొరేటర్ గా. ఆయన పుట్టుకలోనే ఉందండి సేవ చేయడం. మరి ఇప్పుడంటే ప్రెసిడెంట్ పదవి ఇచ్చారు. అయినా సరే గర్వం లేకుండా ఏ నైట్ టైం ఎప్పుడు ఎవరు ఫోన్ చేసినా వెంటనే స్పందించి ఆ కష్టానికి ఆదుకొని ఎవరు చనిపోతే అతనికి తోసినంత సహాయం చేసి వాళ్ళ దగ్గరే ఉండి ఆ చావు వెళ్ళిన వరకు ఉండి ముసలి వాళ్ళు అయితే వాళ్ళ కష్టం ఆదుకొని వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి చాలా మంచిగా అండి. మనం ఫోన్ చేస్తే అందుబాటులో ఉండే మనిషి అండి. ఆయనే కార్పొరేటర్ గా రావాలని మేము మనస్ఫూర్తిగా మేమైతే కోరుకుంటున్నాం. గెలిపిస్తాం కూడా అండి, కష్టపడి గెలిపిస్తాం.
ఎలాంటి కార్పొరేటర్ అవనియండి, సీఎం అవనియండి, ఎమ్మెల్యే గారు అవనియండి, ముగ్గురులో ఉండవలసిన ఏకైక లక్షణం ఏంటంటే మనుషుల్ని ఆప్యాయంగా నవ్వుతూ ఆదరించాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ముగ్గురులో కూడా నవ్వుతూ ఆదరించే మన కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అలాగే మన బీజేపీ మోడీ గారు కావచ్చు, అలాగే ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు కావచ్చు, అలాగే ఇప్పుడు గవ కార్పొరేషన్ మన 57వ వార్డు అజయ్ బాబు కావచ్చు, అందరూ నవ్వుతూ మహిళల్ని ఎక్కువగా
ఆదరించే మనస్తత్వం ఉంది. మన కష్టం వాళ్ళ కష్టంగా తీసుకుని సేవ చేస్తున్నారండి అంతే.
ఉంచుకున్నారు మెయిన్ గా. అలాగే మన ఎమ్మెల్యే గారు కూడా చాలా ఆప్యాయంగా ఎవరు వెళ్ళినా కూడా రెస్పెక్ట్ గా మాట్లాడడం, చిరాకు పడడం కానీ అతను కొన్ని చాలా మంది ఉంటారు. అలాగే ఆవిడ
మన Ganababu గారు కూడా చాలా మంచివాడు.
అవన్నీ ఆయన ఇచ్చిన గౌరవం, Ganababu గారు ఇచ్చిన గౌరవం ఎవరు ఇవ్వరండి, ఏ ఎమ్మెల్యే గారు ఇవ్వరు
మన ఎమ్మెల్యే గారు మనం వెళ్తే ఏ సమస్య ఉన్నా సరే ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తే అమ్మ కూర్చోండి, ముందు కూర్చోండి, మీ సమస్య చెప్పండి, తీర్చలేదనేసి అది ఏమీ లేదు.
అంతే. లేదండి, ఆయన చేసిన వరకు చేస్తారు.
ఎలాంటి సమస్యలు మన Ganababu గారు చాలా మంచివాళ్ళండి. అందుకే అతను గ్రేట్ ఎమ్మెల్యేగా ప్రతిసారి మెజారిటీలో బాగా
మళ్ళీ వార్డు కార్పొరేటర్ ఆయన
సాధించాడు ఆయన.
హ్యాట్రిక్ మెజారిటీతో గెలుస్తున్నారండి. ఆయన కూడా మా వార్డు తరపున అందరమే కృతజ్ఞతలు చెప్పుకుంటాం. ఎందుకంటే నువ్వు ఫలానా తాలూకా అని కూడా చెప్పక్కర్లేదు, అమ్మ రండి మీరు ముందు మీ సమస్య చెప్పండి అని అంటారు.
లాస్ట్ టైం ఫైనల్ గా మేము చెప్పవలసినది అంటే ఈ 57వ వార్డు నెక్స్ట్ కార్పొరేటర్ ఎలక్షన్స్ మనం ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో 57వ వార్డు కార్పొరేటర్ అజయ్ బాబు గారు
ఆయన ఆదేశాల మీద
అదే
రావాలని
ఆయన మంచి వ్యక్తికే ఆయన సపోర్ట్ చేస్తారు.
మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మేము ప్రజలుగా మేము సపోర్ట్ చేస్తున్నాం. వార్డు కింద మహిళలే కాదండి, మొత్తం వార్డు అంతా, మొత్తం ఎన్ని వార్డులు ఉన్నాయో అన్ని వార్డులు అజయ కావాలని కోరుకుంటున్నాం.
Okay madam, thank you.